Hi friends, welcome to Nani Moni Vlogs. ఈ రోజు వీడియోలో మనం మన Hyderabad కేపీహెచ్బీలో ఉన్న ఆర్కే కలెక్షన్స్లో రీసెంట్గా టస్సర్ శారీస్ అయితే వచ్చాయన్నమాట. అవన్నీ కూడా ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. అన్నీ చాలా బాగున్నాయి. అన్నీ కూడా పన్నెండు వందల యాభై రూపాయల్లోనే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇటువంటి మోడల్ అయితే టస్సర్లో నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. బార్డర్ ఉన్నవి శారీస్ ఉన్నాయి, బార్డర్ లేని శారీస్ ఉన్నాయి. అన్నీ చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఎలా ఉన్నాయో, ఏ ఏ కలర్స్లో, ఏ ఏ కాస్ట్లో ఉన్నాయో చూసేద్దాం రండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ శారీ వచ్చేసి onion pink colour and blue colour mix అయ్యింది. శారీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ అంటాం కదా, మెరూన్ అండ్ బిస్కెట్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది శారీ. ఈ శారీ ప్రైస్ కూడా పన్నెండు వందల యాభై రూపాయలే. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఈ శారీస్ వీడియోలో కంటే రియల్గా చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది క్లాత్. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి sky blue and black colour combination అనమాట. బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంది. బార్డర్ కూడా చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి గంధం కలర్. ఈ గంధం కలర్ శారీ చూడ్డానికంటే కట్టుకుంటే చాలా బాగుంటుంది. లైట్గా మిడిల్లో మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఈ మిర్రర్ వర్క్ కట్టుకుంటే లుక్ చాలా డీసెంట్గా ఉంటుంది. Next green colour, green and red flower కాంబినేషన్లో అయితే ఉందనమాట. శారీ చాలా బాగుంది. ఈ గ్రీన్ కలర్ నాకు బాగా నచ్చింది. వీటిలో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా యాష్ కలరు. ఈ యాష్ కలర్ శారీకి ఏంటంటే బార్డర్ చిన్నగా వస్తుంది. బార్డర్ కూడా దీనికి చాలా డిఫరెంట్గా ఉంది. ఇదొక మోడల్ అనమాట. పవిటి చెంగు ఏదైతే వచ్చిందో, పళ్ళు ఏదైతే వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ వచ్చింది. దానిలోనే onion pink colour, light onion pink colour ఉంటుంది కదా, ఈ శారీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి blue colour, sky blue colour combination. ఇది చాలా మిర్రర్ వర్క్ కొంచెం హెవీగా వచ్చింది. దీని మీద శారీ అంతా కూడా లైట్గా చిన్న చిన్న బుటీస్తో అయితే ఉంది. ఆ బుటీస్ మిడిల్లో మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. ఫ్లవర్ డిజైన్ వచ్చింది వీటికి బ్లౌజ్. ఈ టస్సర్లోనే చాలా కలర్స్ ఉన్నాయి. ఆర్కే కలెక్షన్స్లో రీసెంట్గా చాలా మంచి మంచి శారీస్ అయితే వచ్చాయి. వాటన్నింటినీ నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళు కూడా చాలా నీట్గా ఉంది. శారీ అయితే చాలా డీసెంట్గా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా చిన్న చిన్న బుటీస్ వచ్చి మిడిల్లో మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. మిర్రర్ ఉతికితే పోయేలా అలా లేదు, చాలా గట్టిగా ఉంది వర్క్, చాలా బాగుంది. నెక్స్ట్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న డాట్స్తో అయితే ఉంది. పవిటి చెంగుకు వచ్చిన డిజైనే బ్లౌజ్ కూడా వచ్చిందనమాట.
ఈ శారీస్కి బోర్డర్.
చాలా డిఫరెంట్గా ఉంది. అన్ని శారీస్ బార్డర్లా కాకుండా ఇలా చెట్లు చెట్లుగా ఉందనమాట. నిజంగా రియల్గా శారీ లుక్ అయితే నాకు బాగా నచ్చింది. టస్సర్లో ఈ మోడల్ నేను ఎప్పుడూ చూడలేదు, చాలా బాగుంది. పన్నెండు వందల యాభై రూపాయల్లో ఇంత డీసెంట్గా మంచిగా డిగ్నిఫైడ్గా ఉంది ఈ శారీ అంటే తీసుకోవచ్చు. ఇలాంటి శారీస్ చూడ్డానికంటే కట్టుకుంటే చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తాయి.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, నీట్గా ఉంది.
మీకు కూడా.
నచ్చినాయి అనే అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్లోనే ఆర్కే కలెక్షన్స్లో వచ్చిన రీసెంట్ కలెక్షన్ అంతా అప్లోడ్ చేస్తాను. నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా బార్డర్తో ఉన్న శారీ ఒకసారి అయితే విప్పి చూద్దాం. శారీ మొత్తం కూడా ఇలా అయితే ఉంది, చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చి లైట్ బుటీస్ వచ్చింది. హ్యాండ్ దగ్గర మాత్రం బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.